నువ్వేం తీసుకుంటావు? ఎవరిని పట్టుకునేటావు?
నేను లోగో పట్టుకున్నా వచ్చి.
ఎవడో లోగో పట్టుకున్నా. ఏ బాబు, ఇక్కడ తిరగం. నీదేనా కారు?
అమలు చేసే విధంగా భాగంగా ఈరోజు విద్యుత్ నగర్ సర్కిల్లో anantapur two town C I S I గారు వచ్చేసేసి వెహికల్ చెకింగ్ ఎఫ్ఎస్టీ టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది.
రాజేష్, లోగో కనపడలే.
కిందికి పెట్టు వెంకటయ్య.
ఆ వెహికల్ చెకింగ్లో భాగంగా A P thirty nine R Q zero triple nine అనే వెహికల్ని చెక్ చేయడం జరిగింది.
యా నీకు ఎట్ట మొహం కనిపించకుండా పెడతావు?
దాంట్లో ఒక రెండు బ్యాగుల్లో క్యాష్ ఉన్నట్టు కనబడింది. దానిపైన ఇప్పుడు వచ్చేసి మేము పంచనామా చేసి దాంట్లో ఎంత క్యాష్ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఆ డబ్బులు ఎవరిది అని చెప్పేసి పంచనామా రాయడం జరుగుతుంది.
నువ్వు కిందికి పెట్టన్నా.
ఆ పంచనామా రాసినాక టోటల్ అమౌంట్ ఎంత, అమౌంట్ ఏముంది, ఎవరిది అమౌంట్, అది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
రాజేష్, లోగో ఎక్కడ పెట్టినావయ్యా?
ఎంతమంది ఉన్నారు సార్ వెహికల్?
ఒకే ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. అతను వచ్చేసి ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేస్తే ఎవరో ఒకరు వచ్చేసి మాకు వెహికల్ రమ్మని చెప్పినారు, ఆ వెహికల్ని ఫాలో కమ్మని చెప్పినారు. ఇంకా ఆ వెహికల్ రాలేదు కాబట్టి నేను ఇక్కడ ఉన్నానని చెప్పి చెప్పినాడు. దానిపైన వచ్చేసి మేము అతన్ని విచారణ చేసినాక నిజానిజాలు ఏమనేది తెలిసినాక చెప్తాం.
సార్, ఆగిన వెహికల్ మీరు చెకింగ్ చేసినారు సార్ మీరు?
వస్తానే వెహికల్నే చెక్ చేస్తాం.
సార్, బండి ఎవరి పేరు మీద ఉంది? ఎవరి పేరు మీద?
అదే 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 అవన్నీ అవన్నీ విచారణ చేస్తాము విచారణ చేస్తాము విచారణ చేసినాక దాంట్లో ఎంత డబ్బులు ఉండింది, anantapúr నుంచే బయటికి పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది ప్రాథమికంగా.
సార్, ఎక్కడి నుంచి వస్తుంది సార్ వెహికల్?
అది ఎక్కడి నుంచి పోతుంది, ఎందుకు పోతుంది, ఎవరిది అది బండి అని చెప్పేసి మేము విచారణ చేసినాక మీకు అన్ని విషయాలు చెప్తాం.
ఎన్ని బ్యాగుల్లో డబ్బులు ఉంది?
రెండు బ్యాగులు ఉన్నాయి. Thank you.